ఉద్యోగంలో ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉంటుంది. సహోద్యోగుల నుంచి సహకారం ఉంటుంది. వ్యాపారాల్లో లాభాలు బాగా పెరుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులకు విదేశాల నుంచి అవకాశాలు అంది వస్తాయి. పెట్టుబడులకు సమయం అనుకూలంగా ఉంది. ఇతరుల విషయాల్లో తలదూర్చవద్దు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. యోగా వంటివి చేస్తూ ఉండండి. సమాజంలో ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగాల్లో మీకు ప్రాధాన్యం పెరుగుతుంది. కొత్త బాధ్యతలు అందుకుంటారు. వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభాలు పెరుగుతాయి. దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం మీద మరింతగా శ్రద్ధ పెట్టాలి. దూర ప్రయాణాలు పెట్టుకోవద్దు. మహిళలకు వారి ప్రతిభా పాటవాలకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. బంధువుల నుంచి ఆశించిన శుభవార్తలు వింటారు. అనవసర ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. స్నేహితుల సహాయంతో ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేస్తారు. వ్యాపారంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు సఫలం అవుతాయి. కుటుంబ విషయాల్లో బాగా ఒత్తిడి ఉంటుంది. మహిళలకు కుటుంబపరంగా బాధ్యతలు పెరుగుతాయి. ముఖ్యమైన పనులను పట్టుదలగా పూర్తి చేస్తారు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. వైవాహిక జీవితం సాఫీగా సాగిపోతుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు కొద్దిగా కష్టపడాల్సి ఉంటుంది. ఉద్యోగాలలో ప్రమోషన్ వచ్చే సూచనలు ఉన్నాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం కొద్దిగా ఆందోళన కలిగిస్తుంది. కుటుంబ పెద్దల జోక్యంతో ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. దూర ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించడం మంచిది. వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. వ్యాపారాల్లో కీలకమైన నిర్ణయాలు అమలు చేసి లబ్ధి పొందుతారు. పిల్లల నుంచి క్రీడల పరంగా శుభవార్తలు వింటారు. మిత్రులకు అండగా నిలబడతారు. బంధువులతో గొడవలు మంచిది కాదు. మీరు చేసిన పెట్టుబడుల నుండి మంచి రాబడి వస్తుంది. మహిళలకు సమయం బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. వివాహ ప్రయత్నాలు సఫలం అయ్యే సూచనలున్నాయి. బంధుమిత్రులకు సహాయం చేస్తారు. ప్రాపర్టీ కొనే అవకాశాలు ఉన్నాయి. అనారోగ్యం బారిన పడొచ్చు. విదేశాల నుంచి ఆశించిన శుభవార్తలు అందుకుంటారు. ఈరోజు మీకు సమయం బాగా అనుకూలంగా ఉంది. ఉద్యోగంలో అధికార యోగానికి అవకాశం ఉంది. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారు శుభవార్త అందుకుంటారు. వ్యాపారాలు లాభాల బాటపడతాయి. విద్యార్థులు అంచనాలకు మించి పురోగతి సాధిస్తారు. కొంత ఒత్తిడి ఉంటుంది. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది.
ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. దూర ప్రయాణాల్లో కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారు. స్వల్ప అనారోగ్య సూచనలున్నాయి. మంచి ఆహారం తీసుకుంటూ ఉండండి. చేపట్టిన వ్యవహారాల్లో పట్టుదలతో విజయం సాధిస్తారు. విద్యార్థులు శుభవార్తలు వింటారు. అనారోగ్య సమస్య నుంచి కొద్దిగా ఉపశమనం పొందుతారు. ఆకస్మిక ధన లాభం ఉంది. ట్రాఫిక్లో చాలా జాగ్రత్తగా ఉండండి. బెట్టింగ్ వంటి వాటి జోలికి అసలు పోవద్దు. నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలం అవుతాయి. సమాజంలో మంచి పరిచయాలు ఏర్పడతాయి. అనుకోని అతిథి రాక కారణంగా రోజంతా ఉత్సాహంగా గడిచిపోతుంది. వ్యాపారాల్లో అంచనాలకు మించిన అభివృద్ధి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగుపడుతుంది. ఒక శుభకార్యంలో చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు ఉంటాయి. శుభవార్తలు వింటారు. మీ భాగస్వామితో కలిసి దైవ కార్యాల్లో పాల్గొంటారు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు పాటించడం మంచిది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సమేతంగా ఆలయాలు సందర్శిస్తారు. స్టాక్ మార్కెట్ల నుండి లాభాల కారణంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దూర ప్రాంతాల్లో ఉన్న బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. దుబారా ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా సాగిపోతుంది. సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంది. విద్యార్థులకు సమయం బాగా అనుకూలంగా ఉంది. వ్యాపారాల్లో ఆశించిన లాభాలు అందుకుంటారు. చేపట్టిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. మీ స్నేహితులకు సహాయపడడం జరుగుతుంది. ఉద్యోగులకు బాధ్యతలు పెరిగినప్పటికీ వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తారు. బంధువులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా గడుపుతారు. న్యాయవాద వృత్తిలో ఉన్నవారికి డిమాండ్ పెరుగుతుంది. విద్యార్థులు గైడెన్స్ ద్వారా మంచి ఫలితాలు అందుకుంటారు. ఉద్యోగాల్లో ప్రోత్సాహకాలు అందుతాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. మహిళలు ఉద్యోగ ప్రయత్నాల్లో శుభవార్త అందుకుంటారు. కుటుంబ సభ్యులతో శుభకార్యంలో పాల్గొంటారు. జీవిత భాగస్వామితో వాదనలకు దూరంగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ప్రాపర్టీ విషయాల్లో పెద్దల సలహా తీసుకోండి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయాలు సాధిస్తారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందుతాయి. కుటుంబ సభ్యులతో ఉన్న విభేదాలు పరిష్కారమవుతాయి. వ్యాపారాల్లో లాభాల బాటపడతారు. వైవాహిక జీవితం సామరస్యంగా సాగిపోతుంది. మహిళలకు సమయం అనుకూలంగా ఉంది. పెట్టుబడులకు ఇది సమయం కాదు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు జీవిత భాగస్వామి సలహాలు తీసుకోవడం మంచిది. వివాదాలకు దూరంగా ఉండాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. స్నేహితులు మీ సలహాలు స్వీకరించి లాభపడతారు.